తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఊరేగింపు చేసుకొని ఇక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో రాత్రి తొమ్మిది గంటల సుమారు తొమ్మిది గంటల ఇరవై నిమిషాల్లో మేమంతా ఇంట్లో డోర్లు వేసుకొని ఉన్నటువంటి సందర్భంలో కొంతమంది రాళ్ళు శబ్దం వేసుకుంటూ పెద్దగా అరుచుకుంటూ మన కాంపౌండ్లోకి ప్రవేశించడం జరిగింది. ఏంది బయట శబ్దం వస్తుందని చెప్పి మేము వాకిలి తీసి చూసినప్పుడు కొంతమందిని ఐడెంటిఫై చేసాం. అది పోలీసులు కంప్లైంట్ రూపంలో మనం ఇచ్చాం. అప్పుడు డోర్ క్లోజ్ చేసుకొని పోలీసులకు ఈ యొక్క డిఎస్పీ గారికి, జిల్లా ఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత డిఎస్పీ గారు వాళ్ళందరూ వచ్చి పోలీస్ సిబ్బంది వచ్చి పిలిచినప్పుడు బయటకు వచ్చి చూస్తే బయట ఈ కారులో ధ్వంసం చేయడము, ఇంటికి సంబంధించిన రైలింగ్ గ్లాసులన్నీ పగలగొట్టడము, విచక్షణారహితంగా క్రాకర్స్ పేల్చడం ఇవన్నీ జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా అల్లరి మూకలు వాళ్ళు దాడి చేసినప్పుడు మేము ప్రజాస్వామ్యం మీద ఉన్నటువంటి నమ్మకంతో మేము పోలీస్ అధికారులకు రిపోర్ట్ చేసాం, కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దానిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పోలీస్ అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇంతవరకు నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. గెలుపోవటం సహజం, కానీ గెలిచినటువంటి వాళ్ళకు ఒక బాధ్యత ఉంటుంది, ఓడినటువంటి వాళ్ళకు ఒక బాధ్యత ఉంటుంది. కానీ ఈరోజు దౌర్జన్యాలు చేయడమే పరమావధిగా, భయభ్రాంతులకు గురి చేయడమే లక్ష్యంగా ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జరుగుతుంది. మొదటి నుంచి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా కూడా మా ప్రచార రథాలపైన దాడులు చేయడం, మా వాళ్ళ మీద గాయపరచడం జరిగింది. అదే సంస్కృతి నిన్న నిన్న కూడా స్వయంగా ఇంటి ఆవరణ లేకొచ్చి ఇంట్లోకి దాడి చేయడం, దీన్ని పూర్తిగా ప్రజాస్వామ్యవాదులందరూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళంతా పార్టీలకు అతీతంగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే అధికారం వచ్చినటువంటి మనుషులు ఎవరైనా కూడా ఏదైనా ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఉంటుంది, కానీ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళపైన దాడులు చేయడం అనేది ఇది సంస్కృతి కాదు. కొత్త ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తే మేము సహకరిస్తాం, కానీ దాడులు చేస్తే ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప ప్రతిఘటిస్తాం. కార్యకర్తలతో కలిసి దాన్ని ప్రజల ప్రజా సమస్యల్లో ప్రజలతో కలిసి ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ దాడిని ఈ దాడిని ప్రజాస్వామ్యవాదులంతా తీవ్రంగా ఖండించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.